గవర్నమెంట్ టీచర్ని సార్ రెండు వేల రెండు డీఎస్ఈలో ఎన్నికై ఇప్పటికీ రెండు మూడు సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేస్తున్నాను సార్ నా భర్త కూడా గవర్నమెంట్ టీచర్ సార్ మా తనం రాము ప్రస్తుతమైన ఆర్మూడు స్కూళ్ళని పనిచేస్తున్నాను నేను కూడా ఆర్మూర్ లోకల్ స్కూల్ స్కూళ్ళని పనిచేస్తున్నాను సార్ అయితే మా వివాహం ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అయింది సార్ మాది ప్రేమ వివాహం సార్ ఇద్దరు క్యాష్లు వేరేటప్పటికీ పెద్దలు నొప్పించి పెళ్లి చేసుకోవడం జరిగింది మాకు ఇప్పుడు పంతొమ్మిది సంవత్సరాల అమ్మాయి పద్నాలుగు సంవత్సరాల బాబు సార్ పాప డిగ్రీ సెకండ్ ఇయర్ బాబు ఎయిత్ క్లాస్ గుడివాడలో జరుగుతున్నాడు సార్ అయితే మా మధ్య ఇష్యూ ఏంటంటే రెండు వేల పన్నెండులో మా భర్త సికింద్రాపూర్ జడ్డిపేసి సికింద్రాపూర్ భాషలో వెళ్ళడం జరిగింది ఈ క్రమంలోనే చాట్ల సంధ్య అనేటువంటి అమ్మాయితో క్లోజ్గా ఉంటూ మూ కావడం జరిగింది గత ఐదు సంవత్సరాలుగా నన్ను వేధిస్తున్నాడు ఏమని అంటే అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటాను శారీరకంగా మానసికంగా వేధించడం జరిగింది సార్ మా పెద్దలను కూర్చోబెట్టి పంచాయతీ చెప్పినప్పటికీ ఇతను నింట్లేడు సార్ అయితే నా మీద చాలా రకాలుగా శారీరకంగా మానసికంగా ఏమి జరుగుతుంది సార్ ఇవి కొట్టడం కూడా జరిగింది సార్ చాలా రకాల దెబ్బలు కూడా ఉన్నాయి సార్ నా దగ్గర నచ్చుకుని మీరు చూపిస్తున్నాయి సార్ అయితే ఈ క్రమంలోనే నేను నవంబర్ ఫిఫ్త్ రోజున మా నార్మల్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయించడం జరిగింది సార్ ఎఫ్ఐఆర్ ఇది అయితే ఈ అయినప్పటికీ నా భర్త విషయంలో ఏ విధమైన మార్పు రాలేదు ఇంత నెల రోజులు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది మొన్న ఆదివారం రోజున ఆ అమ్మాయితోని పారిపోవడం జరిగింది సార్ పారిపోతే ఆ తల్లిదండ్రులు ఆమె మీద మిస్సింగ్ కేసు పెట్టడం జరిగింది ఈరోజు అన్ని పేపర్లలో కూడా రావడం జరిగింది అయితే నాకు నా భర్త నుంచి ప్రాణహాని ఉంది సార్ ఇంటికి వచ్చి బెదిరిస్తూ ఉంటాడు మెసేజ్లు పంపుతూ ఉంటాడు నాకు న్యాయం కావాలా సార్ ఒక భార్య బతికుంటాక ఇంకొక ఆమెతో ఈ విధంగా వెళ్తాడు సార్ అది హిందూ వివాహ వ్యవస్థకే వ్యతిరేకం ఈ విషయంలో నాకు న్యాయం కావాలి సార్ ప్రజా సంఘాల మద్దతు కావాలా దళిత సంఘాల మద్దతు కావాలి సార్ మహిళా మండలి సంఘాల అందరి మద్దతు కావాలి సార్ నేను కోరుకుంటున్నాను సార్ ఇంకా చెప్పాలంటే శారీరకం బాగా మానసికంగా బాగా టార్చర్ పెట్టేసరికి అంటే నాకు చెప్పుకోలేకపోతున్నాను సార్ నేను ఒక ఉపాధ్యాయులుంటే ఒక గవర్నమెంట్ ఉపాధ్యాయులకే రక్షణ లేకపోతే సాధారణ మానవులకు ఏ విధమైన రక్షణ ఉంటుంది సార్ చాలా చాలా సఫరీసింది సార్ మానసికంగా పెట్టేసరికి నేను టార్చర్కి నేను తట్టుకోలేకపోతున్నా సార్ పిల్లలను నేను ఎప్పుడు ఎట్లా పెంచుకోవాలని ఆయన మాన ఆయన వెళ్ళిపోయింది ఆయన విధంగా ఆయన మీద ఏ విధమైనటువంటి చర్య తీసుకోవడం లేదు మా పెద్దవాళ్ళు మా అత్త వాళ్ళందరూ అందరూ నాకు కూడా సపోర్ట్ చేసి ఆయన తిట్టినప్పటికీ ఆయన ఏ విధమైనటువంటి మార్పు రాలేదు సార్ నా అత్తగారు నాకు చాలా సపోర్ట్ ఉంది సార్ నా బావలు నా అందరు కానీ ఇతని ఇతను మాత్రం నన్ను వాళ్ళకేమీ చెప్పడం అనేసి వాళ్ళకు కూడా తిట్టడం వాళ్ళని కూడా చర్య తిట్టడం చేయడం కొట్టడం అనేటువంటి జరుగుతుంది సార్ ముఖ్యంగా మా పిల్లల విషయంలో నాకు చాలా బాధగా ఉంది సార్ పిల్లలు ఎదిగినారు వాళ్ళ ఫ్యూచర్ ఏంటిది ఆయన మా నాన్న ఆయన వెళ్ళిపోయినా సుఖం చూసుకొని నా పరిస్థితి ఎట్లా సార్ నేను ఒక ఉపాధ్యాయులు నాకే రక్షణ లేదు మామూలు సమాజంలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ విధమైనటువంటి రక్షణ నాకు న్యాయం కావాలని నేను తరఫున కోరుకుంటున్నాను సార్ గత నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీనా నాకు తెలియకుండా నా భర్త ఇంటి నుంచి వెళ్ళి అన్ని సామాన్ తీసుకోవడం జరిగింది బంగారం డబ్బులు అంతేకాకుండా అన్ని రకాలైనటువంటి డాక్యుమెంట్స్ కూడా తీసుకొని పారిపోవడం జరిగింది సార్ ఈ విషయంలో నేను నిలదీయగా నాకు ప్రాణహాని ఉందిగా నేను వెళ్ళిపోయినా సార్ అయితే నా పగ్గా ఇయ అని అన్నసారి కంటే కూడా ఇయను నేను నాది సగం నీతి సగం అనుకుంటే వాదించడం జరుగుతుంది సార్ ఇల్లు విషయంలో కూడా మొత్తం అన్ని ఆయన పేరు మీదే ఉంది సార్ కట్టడం మాత్రం ఇద్దరం కడతాం సార్ హౌసింగ్లో ఇద్దరం కడతాం పర్సనల్ లో ఇద్దరం కడతాం కానీ అన్నీ నాకు తెలియకుండానే అన్ని ఆయన పేరు మీద ఇప్పించుకున్నాడు సార్ అంటే ఏ ట్రాన్సాక్షన్ జరిగినా డబ్బులు పెట్టడం నేను పేరు మాత్రం ఆయన ఉంటుంది సార్ అయితే ఈ స్టూడెంట్ అనేటువంటి ఆమె ఇప్పుడు నేను చదివించిందంట సార్ డిగ్రీ వరకు అయిననే చదివిపించిండట బిజీ అయించిండ్రట అన్ని కోచింగ్లు కూడా ఇప్పుడు వచ్చింది సార్ దానికి కృతజ్ఞతగా వార్తాన్ని వేసుకుంటా అనేసి నన్ను వృద్ధి టార్చర్ పెట్టదు సార్ వాళ్ళ తల్లిదండ్రులు కూడా నన్ను మీకు టార్చర్ పెట్టుకున్న బూత్ మోడల్ ఇట్టట్టు జరుగుతుంది సార్ నాకు ఈ భర్తను వదిలేసినప్పుడు అంతకోసం అని వెళ్ళిపోతున్నానేసి అంటే విడాపులు కానీ ఏ విధంగా అయితే సార్ అనేది మ్యారేజ్ వివాహ వ్యవస్థకి వ్యతిరేకం ఇందులో వివాహ వ్యవస్థకి వ్యతిరేకం కాబట్టి నాకు ఈ విషయంలో న్యాయం జరిగాను సార్ అంతేకాకుండా ఆ తల్లిదండ్రులు కావాలని ప్లాన్ చేసి పంపించినట్టుగా అర్థమవుతుంది సార్ ఐదు నిమిషాల ముందు ఫోన్ చేసి ఎక్కడ ఉన్నావని దాన్ని అడిగితే ఇంట్లోనే ఉన్నా అన్నాడు రెండు నిమిషాల పాత్ర పడితే చెప్తుంది సార్ నా భర్త వాళ్ళ తల్లిదండ్రులు అందరు కలిసి ఆమె పంపించేసింది సార్ నా భర్త పాత్ర అయితే చాలా ఉంది సార్ నాన్నైతే మానసికంగా శాంతంగా చాలా యోజిస్తున్నాడు సార్ నాకు మాత్రం న్యాయం జరిగి జరగాలి సార్ ఈ విషయంలో మీ అందరి తరపున ఒక సోదరు మిమ్మల్ని కోరుకుంటున్నాను అనేసి సొంత సోదరుకి ఏ విధంగా అన్యాయం జరిగితే చేస్తారో నాకు కూడా అదే విధంగా సహాయం చేయడానికి మీకు కలిద్దంట చెప్తున్నాను సార్ మీకు ధన్యవాదాలు సార్ నాకు ఈ విధంగా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్ అదేవిధంగా నేను ప్రజా సంఘాల మద్దతు మహిళా సంఘాల మద్దతు కూడా నేను కోరుకుంటున్నాను సార్ ఏంటంటే ఏంటంటే నా భర్త ఆమె ఉద్దేశించి నా దగ్గరికి రావాలి అంతేకాకుండా ఈ పిల్లల విషయం పిల్లల బాధ్యత అంతా కూడా తనే తీసుకోవాలి పిల్లల చదువు అన్నిటి కూడా తల్లి తీసుకోవాలి ఆస్తి పంపకాలన్నీ కూడా తన పేరు మీద కాకుండా ఇద్దరు జాయింట్ పేరు మీద కూడా ఉండాలి ముఖ్యంగా ఆమెను ఉద్దేశం వస్తే ఇప్పటికైనా నా భర్త నేను యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను ఈ విషయాన్ని చాలా కౌన్సిలింగ్ చేసింది సార్ దాదాపుగా ఒక గంట రెండు గంటలు కౌన్సిలింగ్ చేసినప్పటికీ అతను వినలేదు సార్ మేము సంజాస్తాం మా పిల్ల గారు చెప్పినా కూడా లేదు లేదు అనేసి నా మీద అనేక రకాలైనటువంటి అవార్డులు సంసారానికి పనికిరాసి ఏదో రకమైనటువంటి అవార్డులు వేయడం జరిగింది సార్ అయితే

నన్ను బెదిరిస్తున్నాడు సార్ సీసీటీవీ ఫోటేజ్ నేను పంచు సార్ నాకు ఆయనతో ప్రాణహాని కూడా ఉంది సార్ దూరం అట్లా సండల్లో థ్యాంక్స్ ఫర్ వాచింగ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్